సరే, ఒక్క మాటలో చెప్పండి గురుగారు. ఇప్పుడు వ్యాసుడు మనందరి కోసం ఇట్లా కుదించి కుదించి రాశాడని మీరు అన్నారు కదా. సో ఇందాక మీరు క్రితం వీడియోలో కూడా ఒక మాట అన్నారు, ఇన్ని లక్షల ఇన్ని శ్లోకాలను తీసుకెళ్ళి దేవతలకు నారదుడు వినిపించడానికి తీసుకెళ్ళాడు.
అవును
సో ఈ విధంగా కొంతమంది మహర్షులు కూడా శ్లోకాలను పంచుకున్నారు అని చెప్పేసి మీరు అన్నారు.
అవును అవును అవును,
సో అంతటి అంటే దేవతలే శ్లోకాలను చదవాల్సిన అవసరం వచ్చిందంటే ఇంకా సాధారణ మానవునికి ఇంకెంత ఉపయోగపడతాయి?
చాలా ఉపయోగం.
అందుకే అంటే ఎందుకు ఒక మనిషి ఖచ్చితంగా ఎందుకు ఈ mahabharata న్ని చదవాలి, ఎందుకు తెలుసుకోవాలి అని అంటే మీరు ఏం చెప్తారు?
mahabharatam తెలిసిన వ్యక్తికి, అంటే చదివిన వ్యక్తికి, చదివి అర్థం చేసుకున్న వ్యక్తికి అతని మనస్సులో ఒక రిజర్వాయర్ తయారవుతుంది. అది ఆనందకరమైన రిజర్వాయర్. అది అవసరం. ఎందుకంటే జీవితంలో చాలా కష్టాలు వస్తాయి. మన వాళ్ళు కొంతమంది చనిపోతారు, కొంతమంది మోసం చేస్తారు, కొంతమంది ద్రోహాలు చేస్తారు, కొన్ని నష్టాలు జరుగుతాయి. ఎప్పటి నుంచో ఉంది ఇదంతా. ఈ కష్టాలన్నీ మనం ఎదుర్కోవాలి అంటే మన యొక్క వ్యక్తిత్వం చాలా బలంగా, శక్తివంతంగా ఉండాలి. మన వ్యక్తిత్వం బలంగా, శక్తివంతంగా ఉండాలి అంటే ఇదిగో ఇలాంటి mahabharatam లాంటి గ్రంథాలు మనం చదవాలి. నేను చెప్పాను కదా, ఒక రిజర్వాయరే ఉంటుంది మనకి మనస్సులో, ఎన్ని కష్టాలు ఉన్నా సరే. ఇది కానీ లేకపోతే మనిషి ప్రతి చిన్నదానికి కంగారు పడిపోతాడు, ప్రతి చిన్నదానికి చిరాకు పడిపోతాడు, ప్రతి చిన్న నష్టాన్ని కూడా ఇదేదో నాకే జరిగిపోయిందని బాధపడతాడు.
అవును అవును.
కాబట్టి ఆ పాండవులు ఎన్ని కష్టాలు అనుభవించారు, ఎన్ని కష్టాలు అనుభవించినా వాళ్ళు ధర్మాన్ని వదులుకోలేదు, వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు, కట్టుబడి ఉన్నారు, కష్టాలు భరించారు. అదిగో అది కావాలి, అదే మనం నేర్చుకోవాలి. దానికోసమే అందరూ mahabharatam చదవాలి, తెలుసుకోవాలి, కనీసం మనం చెప్పేది వినాలి, అదన్నమాట. అంతేకాదు, మరో విషయం ఉన్నది. జరిగిందా లేదా అనేటటువంటిది ఆ తిట్టుకునేవాళ్ళు, పోట్లాడుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వదిలేద్దాం. భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రం 4 అంచెలుగా ఉంది. అధిభౌతికం, అధియాజ్ఞికం, అధిదైవికం, ఇంకొకటి ఉంది ఆధ్యాత్మికం. ఈ నాలుగిట్లో భౌతికం, అధిభౌతికం అనే దాని మీదే సైన్స్ ప్రయోగాలన్నీ జరుగుతున్నాయి. భావనాత్మకమైన అస్తిత్వం ఒకటి ఉంది అన్న సంగతి వాళ్ళు ఇంకా గుర్తించలే. నిజానికి మనం భావనాత్మకమే, మీరు భావనాత్మకమే, నేను భావన, అందరూ భావనాత్మకాలే. దాని అస్తిత్వాన్ని వీళ్ళు గుర్తించట్లా, ఇంకా సైన్స్ ఇంకా గుర్తించలా.
అది మీరు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ఒక 1000 సంవత్సరాలు బతకాలని ఉంటుంది. ఎవరికి ఉంటుంది? దేనికి ఉంటుంది? మన మనస్సుకు ఉంటుంది, శరీరానికి ఉండదు.
ఉండదు.
ముసలాళ్ళం కావద్దు అని చెప్పేసి ఉంటుంది. ఎవరికి ఉంటుంది? మనస్సుకు ఉంటుంది, శరీరానికి ఉండదు.
మనసుకు ఉంటుంది, శరీరానికి ఉండదు.
బాగా ఐశ్వర్యం కావాలని ఎవరికి ఉంటుంది? మనసుకు ఉంటుంది, శరీరానికి ఉండదు.
అవును.
అంటే మనస్సు ప్రకృతి నుంచి వచ్చేటటువంటి ఏ నెగిటివ్ విషయాల్ని కూడా అంగీకరించదు. కావాలంటే పాజిటివ్ అన్నీ కావాలి, ప్రపంచమంతా కావాలి. ప్రపంచమంతా రాసి ఇచ్చేసిన మరి ఆ చంద్రుడిని మాత్రం ఎందుకు పెట్టుకుంటే అది కూడా నాకు ఇమ్మంటారు.
అంటారు.
అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సుఖాలు, సంతోషాలు, ఆనందాలు అన్నీ కావాలి. కానీ ఆ ప్రకృతి ఇచ్చేటటువంటి వృద్ధాప్యం వద్దు, వికృత రూపం వద్దు, బలహీనత వద్దు, రోగాలు వద్దు, ఏది వద్దుక, మృత్యువు అసలొద్దు అనుకుంటామా లేదా? మరి ఈ మనస్సు ఏంటి? ఇది ఒక భావనాత్మక అస్తిత్వం. ఈ భావనాత్మక అస్తిత్వం మీద ప్రయోగం చేసిందే mahabharatam.
ఓకే.
అంటే ఆ మనస్సుని స్వాంతనపరిచి దాన్ని తీర్చిదిద్ది ఒక వ్యక్తిత్వ వికాసానికి దారి తీస్తుంది, మనకి దారి చూపిస్తుంది mahabharatam. ఒక్కసారిగా మనకి ఒక తాళం చెవితో తిప్పేసినట్టుగా మన యొక్క మైండ్ సెట్ అంతా మారిపోతుంది అది చదివితే. ఇక వాళ్ళకి ఏం అవసరం ఉండదు. విపరీతమైన కోరికలు ఉండవు, విపరీతమైన ఆశలుండవు, దురాశలుండవు. ఒక తప్పుడు పని చేసి ఏదో సుఖపడిపోదామని ఉండదు, ఏముండదు. ఎందుకు ఉండదంటే అంతకన్నా ఆనందమైన రిజర్వాయర్ మనసులో ఏర్పడింది, ఇక అవన్నీ అవసరం లేదు. భగవద్గీతలో చెప్తారు ఈ విషయాన్ని.
వేటి మీద ఆశ కూడా ఉండదు.
అలా అని మన వ్యక్తిత్వం ఏం పాడైపోదు. మనిషి ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు, సంతోషంగానే ఉంటాడు. తనకి ఏది ఉందో అందులోనే తను ఎంతో సంతోషాన్ని చూసుకుంటాడు. ఇది దీనికోసమైనా mahabharatam చదవాలి.
ఇంకా మీరు mahabharatam గురించి చాలా చాలా విషయాలు మీ దగ్గర నుంచి తెలుసుకోవాలని ఉంది.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనం చెప్పుకుందాం,
సో అవును, తర్వాత మీరు సమయం కుదుర్చుకొని మీరు వస్తే కొన్ని ఎపిసోడ్స్ వైజ్గా చేద్దాం.
చేద్దాం.
Thank you so much గురుగారు. అంటే mahabharatam ఎందుకు చదవాలి, ఎందుకు అవసరం మన జీవితానికి అనేది చాలా క్లుప్తంగా వివరించారు. Thank you so much గురుగారు. చూశారు కదండి ఈ వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి raama raajyam TV.